చాలామంది ప్రోటీన్ అంటే కోడిగుడ్లు, చికెన్ ఇలాంటి నాన్ వెజ్ వాటిల్లోనే ఉంటుందని భ్రమపడుతూ ఉంటారు. కానీ మన కిచెన్లో ఉండే తక్కువ ఖర్చులో దొరికే చాలా పప్పుల్లో ప్రోటీన్ అయితే ఉంటుంది. అలాంటి వాటిల్లో ఒకటి పల్లీలు. అలాంటి పల్లీలతో ఒక హెల్దీ చాట్ చేసుకోవడం కోసం ఫస్ట్ ఒక కప్పు నిండా పల్లీలు తీసుకొని 5-6 గంటలు నానబెట్టుకొని నానిపోయిన పల్లీల్ని బాగా మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు పల్లీలలో ఉండే నీళ్లు మొత్తం వంచేసి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఒట్టి పల్లీలు తింటే ఎన్ని తిన్నా కూడా కడుపు నిండదు. సో అందులోకి మధ్య మధ్యలో తగులుతూ ఉండడం కోసం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, కీరదోస ముక్కలు, క్యారెట్ తురుము, అలాగే టమాటా ముక్కలు, రుచికి సరిపడినంత ఉప్పు, కొద్దిగా కారం, ఇంకా తినేటప్పుడు పుల్లగా తగలడం కోసం నిమ్మకాయ రసం వేసుకొని మొత్తం బాగా కలిపేసుకోవాలి. మొత్తం ఇలా కలిపేసుకొని ఫైనల్గా టేస్ట్ చెక్ చేసుకొని సాల్ట్ సరిపోకపోతే ఇంకొద్దిగా సాల్ట్ వేసుకొని కలిపేసుకున్నారంటే పల్లీ చాట్ అయితే రెడీ అయిపోతుంది. మొత్తం ఇలా కలిపేసుకొని తిన్నారంటే మన బాడీకి కావాల్సిన ప్రోటీన్, ఫైబర్ ఇలా అన్నీ చక్కగా లభిస్తాయి. ఈవినింగ్ టైంలో స్నాక్స్గా తినడానికి సూపర్గా ఉంటాయి. ట్రై చేసి చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. Thanks.